Hi friends, A G I GREENPAC Limited friends, Q one ఫలితాలలో దుమ్ములేపిన ప్యాకేజింగ్ కంపెనీ. ఈరోజు ఒక్కరోజే పదహైదు పర్సెంట్ పెరిగిన share AGI GREENPAC Limited. Okay, ఈ షేర్ మల్టీబ్యాగర్ రిటర్న్స్ అందించింది ఫ్రెండ్స్. గత ఐదేళ్ల కాలంలో ఈ కంపెనీ షేర్ పదహారు వందల నలభై ఆరు పర్సెంట్ లాభాన్ని తమ షేర్ హోల్డర్స్కు అందించింది. ఈ కంపెనీ కరెంట్ మార్కెట్ ప్రైస్ వచ్చి తొమ్మిది వందల డెబ్బై రెండు రూపాయలు. ఫిఫ్టీ టూ వీక్ హై వచ్చి పదమూడు వందల ఎనిమిది రూపాయలు. ఇది small cap company. Company market capitalization వచ్చి ఐదు వేల నాలుగు వందల ఎనభై నాలుగు కోట్లుగా ఉంది. ఈ కంపెనీ ప్యాకేజింగ్ ప్రొడక్ట్స్ను తయారు చేస్తుంది. ఇది గాజు పాత్రలు, పెట్ సీసాలు, భద్రతా టోపీలు మరియు మూసివేతలు వంటి వివిధ రకాల ప్యాకేజింగ్ ప్రొడక్ట్స్ను తయారు చేస్తుంది. క్యూ వన్ రిజల్ట్స్లో కంపెనీ నెట్ ప్రాఫిట్ నలభై ఒక్క పర్సెంట్ లాభపడి ఎనభై తొమ్మిది కోట్లుగా నమోదైంది. ఇది గత ఏడాది ఇదే క్వార్టర్లో అరవై మూడు కోట్లుగా ఉంది. కంపెనీ రెవెన్యూ ఇరవై రెండు పర్సెంట్ పెరిగి ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్లుగా నమోదైంది. ఇది గత ఏడాది ఇదే క్వార్టర్లో ఐదు వందల అరవై ఆరు కోట్లుగా ఉంది. Thank you friends.